గురువారం అంటేనే బాబా దర్శనానికి చాలా దూరాల నుంచి భక్తులు రావడం జరుగుతుంది. ఈ రోజు పంజాగుట్ట టెంపుల్లో మనం ఉన్నాము. పంజాగుట్ట టెంపుల్కి చాలా మంది భక్తులు అయితే వచ్చారు. ఒకసారి కొంతమంది భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. మేడం నమస్కారం మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
నమస్తే అండి. మేము కొండాపూర్ నుంచి వచ్చాము.
ప్రతి వారం వస్తుంటారా మేడం మీరు?
అంటే యాక్చువల్గా నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే గడిచిందండి. నేను అప్పుడు రోజు వచ్చేదాన్ని బాబా గుడికి. తర్వాత మ్యారేజ్ అయ్యాక మేము వేరే చోటుకి వెళ్ళిపోయాము. సో నాకు బాగా నమ్మకం, అప్పుడు రోజు వచ్చేవాళ్ళం, హారతి పాట పాడేవాళ్ళము. సో చైల్డ్హుడ్ అంతా బాగా గుర్తుకు వచ్చింది. ఇప్పుడు ఇవాళ వచ్చాను, మా పాప బర్త్డే అని వచ్చాను యాక్చువల్లీ. సో నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే గడిచింది. ఎప్పుడు వచ్చేవాళ్ళం, లైబ్రరీకి వెళ్ళేవాళ్ళము, హారతి పాట అన్నీ పాడేవాళ్ళము. చాలా బాగా గడిచేది. నాకు బాబా అంటే చాలా నమ్మకం. ఎప్పుడు షిరిడీకి వెళ్తాము, ఎవ్రీ గురువారం ఏదో ఒక బాబా గుడి దగ్గరలో ఉన్న బాబా గుడికి వెళ్ళి పూజ చేస్తాము, అర్చన అది. అనుకున్నవి ఎప్పుడు అయ్యేవి బాబాకు పూజ చేశాక. సో నాకు బాగా నమ్మకం సాయిబాబా అంటే. అందులో పంజాగుట్ట సాయిబాబా అంటే నాకు because నా చైల్డ్హుడ్ అంతా ఎక్కువ ఇక్కడ గడిచింది. రోజు వచ్చేవాళ్ళం బాబా గుడికి, నేను మా ఫ్రెండ్. సో అంటే నేను ఇక్కడే అంతా పుట్టి పెరిగింది అంతా ఇక్కడే.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు
సో నేను అదే మ్యారేజ్ అయ్యాక రావట్లేదు, అప్పుడు దాకా వచ్చేదాన్ని. ఇప్పుడు
మీరు? సాయి సచ్చరిత్ర ఇలాంటివి ఏమైనా పారాయణం చదువుతారా మేడం?
లేదు, అదేం చదవను, కానీ మామూలు అష్టోత్తరం అవి చేసుకుంటాను బాబాకి, అంతే.
ఓకే మేడం, చాలా వరకు బాబాను నమ్ముకుంటే బాబా పేరు పిలిస్తేనే కనిపిస్తారు, వాళ్ళతో మాట్లాడతారని చెప్పేసి అంటారు కదా, మీ లైఫ్లో అలాంటి సంఘటన ఏమైనా జరిగిందా మేడం?
చాలా జరిగినాయండి, చాలా జరిగినాయి. నాకు బాబా అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడైతే మనస్ఫూర్తిగా బాబాని స్మరించి ఏదైనా అనుకుంటే అది తప్పకుండా అయ్యేది. సో ఆయన అంటే మనం అంటే చాలామంది ఇప్పుడు వేరే దేవుళ్ళకి పూజ చేయాలంటే చాలా మడి అట్లా ఉండాలి, బాబా కంటే అట్లా ఏమీ అక్కర్లేదు. ఎలాంటి మంచి ఉతికిన బట్టలు వేసుకొని పూజ చేస్తే చాలు. అలానే చేస్తాను నేను పూజ. సో నాకు అయ్యేవి, నేను అనుకునేవి అయ్యేవి.
ఒక్కటి చెప్పండి మేడం, మీ లైఫ్లో జరిగిన మిరాకిల్ ఒకటి.
ఒకసారి 10th exam నేను అసలు ఏమీ అంత ప్రిపేర్ అవ్వలేదు యాక్చువల్లీ. కానీ ఎప్పుడైతే ఎగ్జామ్ అంటే నేను చదివేదాన్ని, మంచి స్టూడెంటే, కానీ అప్పుడు నాకు కొంచెం భయం వేసింది అనమాట, ఎలా వస్తాయి రిజల్ట్స్ ఇదని. కానీ అప్పుడు బాబాకి ఇలా 11 days sugar లేకుండా అలా షుగర్ మానేశాను తింటాం 11 days. అప్పుడు తర్వాత రిజల్ట్స్ మంచిగా వచ్చాయి నాకు. సో అలాంటివి చాలా అయినాయి నాకు.
రీసెంట్గా
రీసెంట్గా అంటే ఇప్పుడే మా పాప BDS join అయిపోతుంది. సో నీట్లో మంచి ర్యాంక్ వస్తే షిరిడీకి వస్తాము అని దండం పెట్టుకున్నాము. తన ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు BDS join అవుతుంది. సో ఎప్పటి నుంచో తనకు డాక్టర్ అవ్వాలని ఇప్పుడు అవుతుంది. అది బాబా దయవల్ల.
కంగ్రాచులేషన్స్ మేడం. ఇక్కడ ఏ విధంగా అనిపిస్తుంది మేడం
అయ్యో నేను చెప్పాను కదా, నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే గడిచింది. ఎప్పుడు మేము ఇక్కడే ఉండే వాళ్ళము ఎక్కువ.
బాబా అంటేనే
అదైతే చాలా ఇదండి, బాగా ఉండేది ఇక్కడ. ఇక్కడికి వస్తే మనశ్శాంతి, ముందు పీస్ మనకి మనసులో చాలా ఉంటుంది. మనం అంటే ఒక ఎప్పుడు రొటీన్ కాకుండా ఇక్కడ చాలా స్పిరిచువల్గా మనం అంటే ఇంకా ఇక్కడ వస్తే చాలా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.